శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి. చేనేత ఉత్పత్తులు, పోచంపల్లి శారీస్, మంగళగిరి శారీస్, జైపూర్ బెడ్షీట్స్ మరియు మొదలైన వస్తువులు లభించును.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డులను దగ్ధం చేయడాన్ని టీడీపీ రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ తీవ్రంగా ఖండించారు. సోమవారం స్థానిక మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి అనంతరం నిమ్మనపల్లి సర్కిల్ నందు టీడీపీ కార్యాలయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో మాజీ మంత్రి హస్తం ఉందని ఆరోపించారు. గతంలోనూ పుంగనూరు ఎంపీడీఓ కార్యాలయంలోనూ రికార్డులు దగ్ధం చేయడం ఇందుకు అనుమానం కలిగిస్తుందని పేర్కొన్నారు. తంబళ్లపల్లి, మదనపల్లి, పుంగనూరు, రాయచోటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయాల్లో ఉన్న రెవెన్యూ రికార్డులకు మరింత గట్టి భద్రతను కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా భూ ఆక్రమణలు జరగడం, 22A section క్రింద భూములు చేర్చి రైతుల వద్ద లాక్కోవడం వంటి కార్యక్రమాలు ఊమిస్తున్నాయన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో రాగానిపల్లి వద్ద మాజీ మంత్రి చేసిన భూ భాగోతం పైన రికార్డులు కంప్యూటర్ గదిలో భద్రపరచడం జరిగిందని గుర్తు చేశారు. ఆయా రికార్డులు మాయం చేయడానికే అగ్ని ప్రమాదంలో కాలిపోయాయని చెప్పే దుస్సాహసానికి పాల్పడ్డారని విమర్శించారు. ఈ పరిస్థితుల్లో రెవెన్యూ కార్యాలయాల్లో రికార్డులను భద్రపరచాలని, లేని పక్షంలో అక్కడ కూడా అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం లేకపోలేదని ఆందోళన వ్యక్తం చేశారు. సంబంధిత అధికారులను బదిలీ చేయడంతో పాటు వారిపై నిఘా పెట్టాలన్నారు. భవిష్యత్తులో ఎలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవడంతో పాటు ఇందులో బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టి ఆనంద్, ప్రభాకర్, గండికోట గణేష్, పిల్ల రవి తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్లో రికార్డులు దగ్ధం చేయడం ఏదైతే ఉందో దానిని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ జిల్లాలో మంత్రిగా పనిచేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనేక భూ ఆక్రమణలు, భూదందాలు జరిపి అనేక మైనింగ్కి సంబంధించిన క్వారీలను అక్రమంగా దౌర్జన్యంగా లాక్కుని వాటికి సంబంధించినటువంటి రికార్డులన్నీ భద్రపరిచినటువంటి కంప్యూటర్ గది రాత్రి దగ్ధం చేశారు. ఇంతకుముందు పుంగనూరులో ఎంపీడీఓ ఆఫీస్ కార్యాలయంలో రికార్డులు దగ్ధం చేశారు. అంటే వీళ్ళు చేసినటువంటి పాపాలను రికార్డులు దగ్ధం చేస్తే పోతాయి అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. ముఖ్యంగా తంబలపల్లి నియోజకవర్గంలో, పుంగనూరు నియోజకవర్గంలో, రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి తహసీల్దార్ ఆఫీసులో ఉన్నటువంటి రెవెన్యూ రికార్డులకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కువగా భూ ఆక్రమణలు చేయడం, 22A జాబితాలో కొన్ని భూములు చేర్చి రైతుల వద్ద తిరిగి లాక్కోవడం లాంటి కార్యక్రమాలు ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో మొన్ననే ఈ ప్రభుత్వం రాగానిపల్లి వద్ద మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసినటువంటి ఈ దౌర్జన్యకాండ, ఆ భూములకు సంబంధించినటువంటి ఫైల్స్ ఈ కంప్యూటర్ గదిలో భద్రపరిచి ఉన్నారు. వీటన్నిటినీ కూడా తగలబెట్టి ఇచ్చేసేదానికి ఆయన సిద్ధపడి ఈరోజు ఇంతటి దుస్సాహసానికి పాల్పడ్డారు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే రెవెన్యూ కార్యాలయాల్లో, మిగిలిన రెవెన్యూ కార్యాలయాల్లో, తహసీల్దార్ల ఆఫీసుల్లో రికార్డులు భద్రపరచండి. వాటిని కూడా తగలబెట్టే ప్రమాదం ఉంది. ప్రభుత్వం మారినా అధికారులు వాళ్ళే ఉన్నారు. ఆయన ఏరికోరి సస్పెండ్ అయినటువంటి అధికారులను, అవినీతి అధికారులను ఆయన ప్లేసుల్లో వేసుకుని ఈ దందా జరిపిస్తున్నాడు. కాబట్టి అధికారులను కూడా వెంటనే మార్చాలి, అధికారులపైన కూడా నిఘా పెట్టాలి. ముఖ్యంగా ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి తహసీల్దారులు చాలా అప్రమత్తంగా మెలగాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆఫీసులో జరిగినటువంటి ఈ చర్యకు బాధ్యులుగా అక్కడ పనిచేసేటువంటి అధికారులను విచారించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. బాధ్యులైన వారి మీద కఠినంగా శిక్షించాలని కూడా కోరుతున్నాం. ఇదే విధంగా తహసీల్దార్ ఆఫీసులకి పోలీసు రక్షణ ఏర్పాటు చేయాలి. ఎండిఓ ఆఫీసులో ఉన్న రికార్డులకు కూడా భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.